మహేంద్ర సింగ్ Dhoni వీరాభిమాని తమిళనాడుకు చెందిన గోపికృష్ణన్ బలవన్మరణానికి పాల్పడ్డాడు. కడలూర్ జిల్లా అరంగూర్కు చెందిన గోపికృష్ణన్ తన ఇంట్లో గురువారం తెల్లవారుజామున ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఎన్ఎస్ ధోనికి వీరాభిమాని అయిన గోపి చెన్నై సూపర్ కింగ్స్ ను తలపించేలా పసుపు రంగులో తన ఇంటిని మార్చేసి వార్తల్లో నిలిచిన విషయానికి తెలిసిందే. అయితే గురువారం ఉదయం 4 గంటల సమయంలో గోపికృష్ణన్ ఇంట్లో ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. బుధవారం రాత్రి డబ్బు విషయంలో అదే ప్రాంతానికి చెందిన కొందరు గోపికృష్ణన్పై దాడి చేసినట్లు అతడి సోదరుడు రామనాథం తెలిపారు. పక్క గ్రామానికి చెందిన వారితో ఆర్థిక లావాదేవీల కారణంగా గొడవ జరిగిందని చెప్పాడు. ఆ పరిణామంతో తన సోదరుడు మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకున్నాడని వాపోయాడు. ఘటన గురించి సమాచారం అందుకున్న పోలీసులు అక్కడకు చేరుకుని మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇక Dhoni అభిమాని గోపికృష్ణన్ 2020 అక్టోబరుల తన ఇంటిని పూర్తిగా పసుమయం చేసి చెన్నై సూపర్ కింగ్స్ లోగోలతో నింపేసిన వీడియో వైరల్ అయ్యింది. ఇంటి మొత్తాన్ని Dhoni ఫోటోలతో నింపేశాడు. ఇందుకు తన కుటుంబ సభ్యులు అనుమతి కూడా తీసుకున్నట్టు చెప్పాడు. ఈ వీడియో వైరల్ కావడంతో ఎన్ఎస్ Dhoni స్పందిస్తూ అతడి వీరాభిమానానికి ఆనందం వ్యక్తం చేశారు.